హాయ్ ఫ్రెండ్స్, Telugu Vantakalu స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన వీడియో వచ్చి ఏంటంటే, ఈ ఎండాకాలంలోని ఎక్కువగా ragi jaava తాగుతాం కదండి, అలాగే అంబలి కూడా అంటారు కదా, దాన్ని ఎలా చేసుకోవాలో, పిండి ఇంట్లోనే ఎలా తయారు చేసుకుని చేసుకుంటే మనకి బాగా ఎలా చలవ చేస్తుందో, అలాగే మనం ragi jaava చేసుకునేటప్పుడు ముందుగా పిండి ఎలా కలిపెట్టుకోవాలో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అయితే ముందుగా మన వీడియోకి మనం పిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పిండి తయారు చేసుకుంటాకైతే నేను రాగులు ఒక కేజీ, జొన్నలు ఒక కేజీ, సజ్జలు ఒక కేజీ తీసుకొని, అలాగే బార్లీ ఒక పావు కేజీ తీసుకొని వీటిని ఒక బౌల్లో వేసేసుకొని వాటర్ వేసి శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. దాని లోపల డస్ట్ కానీ ఏమైనా దుమ్ము ఏమైనా ఉంటే పోవడానికి. చూసారు కదండి, ఇలా కడుక్కోవడం వల్ల మనకి మంచిగా వస్తాయండి. పిండి ఆడించుకుంటే బాగుంటుంది. ఇలా చేసి చూసారు కదండి, బాగా కడిగేసుకున్న తర్వాత మనం బియ్యం వడబెట్టుకునే బుట్టలోని ఒక క్లాత్ వేసి ఇలా వడబెట్టుకోవాలండి. ఎందుకంటే ఇవి చిన్న గింజల్లా ఉంటాయి కదా, కన్నాలోంచి కింద దిగిపోతాయని, అందుకని ఒక క్లాత్ వేసి అలా పెట్టుకున్నాను. తర్వాత ఈ బాగా వాడిన తర్వాత తర్వాత మనం ఎండలోని బాగా ఎండిపోయే వరకు ఎండబెట్టుకోవాలండి. ఇలా ఒక క్లాత్ వేసుకొని బాగా ఎండలో ఎండబెట్టుకున్నాను. ఈ ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం శుభ్రం చేసుకొని పిండిని ఆడించుకుంటాకైతే మిల్లుకైతే పంపించుకోవాలండి. కొంచెం క్వాలిటీలో అయితే మనం మిక్సీలో వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ క్వాలిటీ తీసుకున్నప్పుడు మిల్లుకి పంపించి మంచిగా పిండిని అయితే ఆడించుకోవాలండి. చూసారు కదండి, ఇలా అయితే క్యాన్లో వేసుకుని పంపించాను. ఆడించి వచ్చిన తర్వాత మనం క్యాన్లో ఉంచకూడదండి, ఒక పళ్ళెంలో వేసి ఆరబెట్టుకొని తర్వాత శుభ్రంగా జల్లించుకోవాలండి. దానిపైన ఏమైనా మనకి డస్ట్ ఏమైనా తొక్కల్లో ఉన్నా వచ్చేస్తాయి. ఇప్పుడైతే మనం జావకి ఎలా కాసుకోవాలో చూద్దామండి. పిండిని అయితే నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకొని ఒక మట్టి దాకలో వేసుకొని రాత్రి వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకుంటే మనకి ఈ ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని మార్నింగే జావ కాసుకుంటే ఇది బాగా చలవ చేస్తుందండి. అప్పటికప్పుడు కలిపి పెట్టుకుంటే అంతగా చలవతనం అనేది ఉండదు. ఇలా చేసుకుంటే మాత్రం ఎండాకాలంలో శరీరానికి బాగా అయితే మనకి శరీరంలో ఉన్న వేడి శాతాన్ని తగ్గించడానికి అయితే బాగా పనిచేస్తుంది. అలాగే ఇమ్యూనిటీని కూడా ఇస్తుందండి. ఇలా కలిపి పెట్టేసుకొని నేను మూత పెట్టుకొని నైట్ అంతా ఉంచేసి మార్నింగ్ లేవగానే జావనైతే తయారు చేసుకుంటానండి. ఇలాగే మేము సమ్మర్ అంతా ఇలాగే చేసుకొని తాగుతాము. చూసారు కదండి, ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేశాను కదండి. మార్నింగ్ అయితే చక్కగా మనం ఒక మట్టి పాత్ర పెట్టుకొని అందులో మనం జావ ఎంత క్వాలిటీ అయితే చేసుకోవాలో దానికి తగినట్టుగా వాటర్ వేసుకోవాలండి. నేనైతే రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం నైట్ ఇలాగా కలిపి పెట్టుకున్నాం కదండి పిండి, చక్కగా అలా నాని ఉంటుంది బాగాను. రెండు గ్లాసులు వాటర్ వేసుకొని అవి బాగా మరుగుతున్నప్పుడు ఈ పిండి కూడా మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకోవాలండి. ఎక్కడైనా మళ్ళీ కిందకి పిండి చేరిపోయి ఉంటుంది కదా వాటర్లోకి, అందుకే బాగా కలుపుకొని అవి మరుగుతున్నప్పుడు అయితే నేను కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఇది కూడా రాక్ సాల్ట్ వేసుకుంటే మంచిదండి. చూసారు కదండి, ఇలా తిరుగుతున్నప్పుడు మనం పిండిని ఒకసారి కలిపి ఇలా వేసుకుంటూ బాగా గరిటతో కలుపుకోవాలండి, ఉండలు కట్టుకోకుండా. మనకి చక్కగా పలచగా కావాలంటే పలచగా, మీడియం కావాలంటే మీడియంగా చక్కగా దగ్గరగా వచ్చే వరకు మరగబెట్టుకోవాలండి.
చూడండి, నేనైతే చక్కగా ఇలా కలిపి చక్కగా చూసారు కదా ఎంత పలుచగా ఉందో. అలా మరుగుతున్నప్పుడు చక్కగా చిన్న మంట మీద మీడియం మంట మీద మరగబెట్టుకోవాలి. ఈ జావ అన్నది మట్టి పాత్రలో చేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా మంచిది, మంచి ఇమ్యూనిటీ వస్తుందండి ragi jaava అన్నది. మీ చూసారు కదా, వేయించి మనం పొడి చేసుకున్న జీలకర్ర పొడి కూడా కొంచెం వేసుకుంటున్నానండి. ఇది వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. తర్వాత ఇలాగ మనకి మీడియం మంట మీద పెట్టుకొని బాగా మరుగుతున్నప్పుడే మనం మరిగిపోయిన తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేసి తర్వాత ఇలాగ కలుపుతూ చల్లారబెట్టుకోవాలండి, లేదంటే మేగల్లా కడుతుంది. కొంచెం మరీ చల్లారిపోకుండా గోరువెచ్చగా ఉంటప్పుడు తాగితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ఏమేమి మిక్స్ చేసుకొని తాగితే ఎంత బాగుంటుందో చూడండి. మజ్జిగనైతే నేను ఇలాగా పెరుగుని మామూలు పెరుగులా కాకుండా ఇలా చిక్కగా మజ్జిగలా చిలుక్కున్నానండి. ఈ మజ్జిగనైతే ఈ జావలో వేసుకొని మొత్తం కలిపి పెట్టుకున్నాను. ఇలా మజ్జిగ వేసుకొని కలుపుతారు, కొంతమంది పాలు వేసుకొని స్వీట్ వేసుకొని కూడా తాగుతారండి. అయితే అందులోకి నేను చూసారు కదా ఆనియన్స్ సన్నంగా తరుక్కున్నాను, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం మొలకెత్తిన పెసలు ఉంటే అవి పైన వేసుకొని తింటే మంచిగా ఉంటాయండి. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో పంటికి తగిలి చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. జావనైతే మనం ఇప్పుడు నేను ఒక గ్లాస్లోకి అయితే తీసుకుంటున్నాను. మరీ నాకు పలుచగా కాకుండా మీడియంగా ఉంచుకున్నానండి, తాగడానికి చక్కగా ఉంటుంది. బాగా పలుచగా కావాలితే ఇంకా మజ్జిగ పలుచగా చేసుకుని వేసుకోవచ్చండి. ఇంతేనండి. పైన మళ్ళీ నేను గార్నిష్ కోసం అయితే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, అలాగే మనం మొలకెత్తిన పెసలు కూడా ఉంటాయి కదండి, అవన్నీ వేసుకొని ఇలాగా చక్కగా కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. ఇంతేనండి, మన ragi ambali అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, నేను అంతా పిండి తయారు చేసుకొని ఎలా చూపించాను. మీకు వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల అయితే ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Thank you for watching friends. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను.